గురుభ్యో నమః. నవరాత్రుల రాశి ప్రకారం దేవి పూజ. నవరాత్రుల రాశి ప్రకారం దేవి పూజ. దేవి దుర్గకు ఎరుపు పూలు, ఎరుపు చున్ని సమర్పించండి. దేవి కవచం పఠించండి. చిన్నపిల్లలకు బహుమతులు ఇవ్వండి. ఇప్పుడే శరన్నవరాత్రి రెండో రోజు ప్రారంభమైంది. ఈసారి ఈ పవిత్ర ఉత్సవం మొత్తం పది రోజుల పాటు జరుపుకుంటాం. నవరాత్రి తొమ్మిది రోజులు దుర్గాదేవి తొమ్మిది అవతారాలను ఆరాధన చేస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మనిషి తన రాశి ప్రకారం దేవి దుర్గను ఆరాధిస్తే ధార్మిక ఫలితం ఉంటుంది. అంతేకాకుండా జాతకంలో ఉన్న గ్రహ దోషాలు కూడా శాంతిస్తాయి. మేషరాశి. మేషరాశి వారు ఉత్సాహవంతులు, నాయకత్వ లక్షణాలు గలవారు. దేవి అనుగ్రహంతో వీరికి ధైర్యము, నాయకత్వం మరింత బలపడుతుంది. ఈ రాశి వారు కేసర కలిపిన నెయ్యి దీపం వెలిగించాలి. దుర్గా సప్తశతి, దుర్గా చాలీస భక్తిభావంతో పఠించాలి. ఆత్మబలం పెరగడం, కోపంపై నియంత్రణ కోసం ప్రతిరోజు దేవీ పూజ చేయాలి. వృషభ రాశి. ఈ రాశి వారు స్థిరమైన స్వభావం, సౌందర్య ప్రియులు. దేవి ఆరాధన భౌతిక మానసిక సమతౌల్యం వస్తుంది. వీరు అమ్మ అమ్మవారికి ఎరుపు పూలు, ఎరుపు చున్ని సమర్పించాలి. లలితా సహస్రనామం పఠించాలి. చిన్నపిల్లలకు అన్నదానం చేసి వారి ఆశీర్వాదం పొందాలి. మిథున రాశి. మిథున రాశి వారు తెలివైన వారు, కానీ చంచల స్వభావం వల్ల శక్తి చెదురుముదురుగా ఉంటుంది. వీరు ఇంటి దేవాలయం అంటే పూజా మందిరంలో దేవయంత్రం స్థాపించి ప్రతిరోజు పూజ చేయాలి. అమ్మవారికి తీపి పాలు, తాజా పెరుగు నైవేద్యం సమర్పించాలి. తారా కవచం పఠించాలి. కర్కాటక రాశి. ఈ రాశి వారు భావోద్వేగ పరులు, దయగలవారు. దేవి పూజతో మానసిక దృఢత్వం వస్తుంది. నవరాత్రిలో అమ్మవారికి మాల్పువా స్వీట్ నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీ సహస్రనామం పఠించాలి. ఆర్థిక అభివృద్ధికి ఇది మార్గం చూపిస్తుంది. ఇంటిలో సానుకూల శక్తి నిలుపుకోవాలి. సింహరాశి. సింహరాశి వారు సహజంగా నాయకత్వం, ఆత్మవిశ్వాసం కలవారు. అహంకారాన్ని నియంత్రించడం అవసరం. వీరు పూజలో ఓం ధుమ్ దుర్గాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మవారికి పాయసం సమర్పించాలి. నవరాత్రిలో చెడు అలవాట్లను విడిచిపెట్టాలని సంకల్పం చేయాలి. కన్యారాశి. వివేకవంతులైన కన్యారాశి వారు దేవీ పూజతో అంతర్గత శుద్ధి, స్థిరత్వం పొందుతారు. వీరు దుర్గా చాలీస భక్తితో పఠించాలి. అమ్మవారికి శనగలు, డ్రై ఫ్రూట్స్ సమర్పించాలి. పూజ అనంతరం ధ్యానం తప్పనిసరిగా చేయాలి. తులారాశి వారు. తులారాశి వారు జీవనంలో సమతౌల్యం కాపాడ కాపాడతారు. దేవీ పూజతో సంబంధాల సమరస్యత మరియు సమరత సమరస్యత వస్తుంది. వీరు కాళీ చాలీస, దుర్గా సప్తశతి పఠించాలి. అమ్మవారికి ఎరుపు చున్ని సమర్పించాలి. పూజలో సువాసన గల ధూపం వాడాలి. వృశ్చిక రాశి. గంభీరమైన, రహస్యమైన, శక్తివంతమైన వృశ్చిక రాశి వారికి దేవీ పూజ చాలా ప్రభావవంతం. వీరు దుర్గా సప్తశతిని ప్రతిరోజు పఠించాలి. అమ్మవారి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. మహాకాళికి నిమ్మమాల సమర్పించాలి.
ధనురాశి. ఆధ్యాత్మికత జ్ఞానము కలిగిన ధనుసు రాశి ధనుసు రాశి వారు ధర్మప్రియులు. వీరు అమ్మవారికి పసుపు రంగు మిఠాయి అంటే బేసన్ లడ్డు సమర్పించాలి. దేవి మంత్రాలను పఠించాలి. అమ్మవారి ఆలయంలో గంటలు దానం చేయాలి. మకర రాశి. కర్తవ్యనిష్ట కలిగిన మకర రాశి వారు పూజలో క్రమ క్రమశిక్షణ పాటించాలి. అమ్మవారికి గుగ్గిల ధూపం సమర్పించాలి అంటే సాంబ్రాణి. ప్రతిరోజు దేవి మంత్రాలను పఠించాలి. నవరాత్రి చివరి రోజున హోమం తప్పకుండా చేయాలి. కుంభరాశి వారు. కుంభరాశి వారు తెలివైన వారు, కానీ భావోద్వేగాల కారణంగా మానసిక సమతౌల్యం కలుగుతుంది. వీరు ప్రతిరోజు దేవి కవచం పఠించాలి. అమ్మవారికి మఖాన మాల అంటే తార తామరం మాల, మఖాన మాల అంటే తామర గింజలతో మాల చేసి ఉంటుంది, అది తేనె సమర్పించాలి. చిన్నారులకు బహుమతులు ఇచ్చి ఆశీర్వాదం పొందాలి. మీనరాశి. స్వప్నద్రష్టలు దయగలవారైన మీనరాశి వారు దేవి పూజతో ఆత్మీయ అభివృద్ధి పొందుతారు. వీరు దేవి మంత్రాలు జపించాలి. అమ్మవారికి సుమంగళి సామాగ్రి, గాజులు, బొట్టు, సింధూరం మొదలైనవి సమర్పించాలి. ఆత్మవిశ్వాస మార్గంలో నడవాలని సంకల్పం చేయాలి. ధన్యవాదాలు.